మాస్టర్ సివివి. నాలుగవ అధ్యాయము సృష్టి నిర్మాణము. యోగ సంప్రదాయమును అనుసరించి సృష్టి నిర్మాణము 7 పొరలుగా నున్నది. ఒకటి స్థూల పదార్థము, ఫిజికల్ ప్లేన్. రెండవది సూక్ష్మ పదార్థము, ఆస్ట్రల్ ప్లేన్. మూడవది మనస్సు, మెంటల్ ప్లేన్. నాలుగవది బుద్ధి, బుద్ధిక్ ప్లేన్. 5 నిర్వాణము, ఎక్స్పీరియన్స్ ప్లేన్. 6 పరనిర్వాణము, సబ్జెక్టివ్ ఎక్స్పీరియన్స్. ఏడవది మహాపరనిర్వాణము, కాన్షియస్ ఎక్స్పీరియన్స్. నీరు కన్నా వేరుగా నుండి మంచుగడ్డ నీటిపై తేలుచున్నట్లు లోపలి మానవుని కన్నా వేరుగా భౌతిక శరీరము నిలబడి ఉన్నది. కనుక స్థూల కక్ష్యలో దేహము దానికి అధిపతి వేరుగా నున్నారు. ఇచట లోకము లోకేశ్వరుడు వేరు. మంచుగడ్డ కరిగిన వెనుక నీటిలో కలిసి ఒకటగును. అట్లే సూక్ష్మలోకములలో లోకములు లోకేశులు ఒకటిగా నుందురు. నీరు ఆవిరియై వాయువులో కలిసి ప్రయాణము చేయుచున్నట్లు నిర్వాణ పరనిర్వాణ లోకములలో లోకేశులు ఆ లోకములే తమ దేహములుగా సంచరించుచుందురు. వాయువు యొక్క అణువులు బ్రద్దలైనప్పుడు శక్తిగా మారి ఆకాశముగా నున్నట్లు మహాపర నిర్వాణమున బ్రహ్మ ప్రజ్ఞ శక్తిని తనలో లీనము చేసుకుని సంచరించుటలేక చేతన స్థిమితత్వము అనగా డైనమిక్ పాయిస్ పొందియున్నది. ఈ స్థితిలో ప్రజ్ఞయు శక్తియు ఒకటిగా నుండును. ఈ స్థితినే హృదయమున లక్ష్మి నివసించు విష్ణువుగా శాస్త్రములు చెప్పుచున్నవి. దీనినే అర్ధనారీశ్వర తత్వముగా శైవాగమమును పలుకుచున్నది. ఈ స్థితి నుండి సృష్టి సంకల్పము తన నుండి తానే నిశ్వాసముగా లేక ఉచ్చారణముగా వెలువడును. ఈ దిగువ స్థితిని వాణీ హిరణ్య గర్భులుగా పూర్వులు దర్శించినారు. ఈ 7 స్థితులే 7 లోకములుగా కీర్తింపబడినవి. ఇందు నాల్గవది అగు బుద్ధిమయ కోశము ఉత్తమ మానవులుండు ప్రజ్ఞ. యోగమెరుగని మానవులందరూ మనస్సునకును బుద్ధికిని నడుమ మిట్టాడుచుందురు. దీనిని బట్టియే మానవలోకము అనగా plane of average human consciousness మధ్యమ లోకముగా పురాణములలో కీర్తింపబడినది. మాస్టర్ గారి యోగ మార్గము వలన మానవులు ఈ 7 లోకములందును సమాన ప్రజ్ఞ కలిగి వర్తించుచుందురు. అట్టివారి సూక్ష్మ శరీరములు పరిపూర్ణములై అమరములై వర్తించును. దైవతత్వము అవతరణ చెందు కోశము బుద్ధిమయ కోశము కనుక అవతారములన్నీయు ఈ కక్ష్యలోనికి దిగి వర్తించుచుండునని మాస్టర్ గారు ఉపదేశించినారు.
పై చెప్పిన 7 లోకములలో ఒక్కొక్కటి 7 అంతర్భాగములుగా విభజింపబడి ఉన్నది. అందొక్కొక్కటి మరల 7 అంతర్భాగములు. ఈ విభాగముల అనుభూతులను, లీలా విభూతులను మాస్టర్ గారి అనుగ్రహము వలన అనుభవింపవలసినదే గాని గ్రంథస్థము చేయుట వలన వినియోగము లేదు. స్వస్తి.